ఇక దాంతో పాటుగా ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న అసలు నిజంగా చెప్తున్నా, నాకైతే ఇక గిట్ల తలకే పట్టుకొని ఏం మాటలరా నాయన, నేనా ఎందుకు ఏంది అంటే వీళ్ళు చెప్పే ముచ్చట్లింటే బాజాప్తగా కూడా దెబ్బ తాకితే ఆ దెబ్బ తాకిన దాని మీద ఇంతంత కారం చల్లుతారు చూడు. అప్పుడు పోరగాలు ఎవరికైనా దెబ్బ తాకితే ఆ కారం చల్లితే వాయో వావో అని ఎట్లా అరుస్తారో. అరే 24 గంటలు బీఆర్ఎస్ పార్టీ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి పడితే ముఖ్యమంత్రి పీఠంలో ఎందుకు ఇక బీఆర్ఎస్ పార్టీని తిట్టుకుంటా ఓ ఛానల్ పెట్టిద్దును కదా నేనే, తెలంగాణ ప్రాంత ప్రజలందరి జోలబట్టి ఇంతంత చందా వసూలు చేసి పెట్టిద్దును కదా. ఏం మాట్లాడతాడండి ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి హోదా ఏందండి? ముఖ్యమంత్రికి ఆ స్థాయి ఏంది? ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలి? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పటికీ సమాజ్ అయితే లేదు. ముఖ్యమంత్రి తన క్రెడబిలిటీ తాను పోడగొట్టుకుంటున్నాడా? తెలంగాణ క్రెడబిలిటీ పోడగొడుతున్నాడా? లేకపోతే తన తెలిసి తెలియక మాట్లాడుతున్నాడా? లేకపోతే ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నాడా? లేకపోతే కాంట్రవర్సీ కావాలని మాట్లాడుతున్నాడా? ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. $1 మిలియన్ ప్రశ్న ఉన్నది ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద. కాదండి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు 12 నెలలు, 12 24 నెలలు అయిపోయింది కదా. 24 నెలల కాలం అయిపోయిన తర్వాత ఇంకా జరిగేదే ఉంటుంది చెప్పురు ఒకసారి. ఇగో ఇది ఒక్కసారి చూడురి, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, యావత్తు తెలంగాణ సమాజం ఇక్కడ Congress follower, BJP follower, BRS follower, communist follower, ఆ ప్రజా సంఘాలం, మేము ఆ సంఘాలం ఈ సంఘాలం, లేకపోతే మేము తెలంగాణ మేధావులం మేల్కొలుతాం, ఈ ముచ్చట్లన్నీ నా దగ్గర పనిచేయాలి. నేను ఎవ్వరి కోసం పనిచేయ, నేను తెలంగాణ సమాజం కోసం పనిచేస్తా. ఇక్కడ ఉండే 4 కోట్ల జనాల కోసం మాత్రమే పనిచేస్తా. నాకు పార్టీలతోని ఎవ్వరితో సంబంధం లేదు. నాకున్న సంబంధం ఒకటి, తెలంగాణ ప్రాంతం మీద ఈ గడ్డ మీద పుట్టినందుకు ఈ గడ్డ కోసం ఏదో ఒకటి చేసి మనం పనిచేయాలి, రుణం తీసుకోవాలి, అంతే. నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి అంటే నాకు రేవంత్ రెడ్డి అంటే కోపం అనుకుంటా, చాలా ఇష్టం ఆయన. ఎందుకు ఇష్టమో తెలుసా? ఆయన నన్ను అడిగితే ఒక కుంభస్థలాన్నే బద్దలు కొట్టినట్టయింది. అరే కల్వకుంట్ల చంద్రశేఖరుడు భయ్, అది మండే అగ్నిగోళం, అలాంటి దాన్ని బద్దలు కొట్టి అక్కడ సీఎం సీట్లో కూర్చున్నాడు ఒకటి. రెండో విషయం ఏంటంటే చుట్టూ కత్తులతోని లెక్క వీళ్ళ మంత్రులందరూ ఎప్పుడు సీఎం పీఠం మీద కూర్చో, అలాంటిది 2 సంవత్సరాలు దాన్ని కాపాడిండు, అద్భుతం ఇది. ఇంకొక విషయం తెలుసా, ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా ఖర్చు కావాలి, అలాంటిది తెలంగాణలో జనరేట్ చేస్తున్నంటే ఇది మరో అద్భుతం. రియల్లీ గ్రేట్ అండి ఆయన. కొన్ని విషయాలలో ఈయనను మించిన మనగాడు మగాడు లేడు, రేవంత్ రెడ్డిని మించినోడు. నేను మళ్ళీ చెప్తున్నా కదా. కానీ ఓన్లీ ఈ బండి ఏం చెప్తుందంటే వన్ వేలనే పోతుంది. వన్ వేలో ఎంత దూరం పోతావు? వన్ వేలో కాకుండా 2 వేలో పోవాలి, 4 లైన్లు ఎక్కాలి, హైవేల మీదకి పోవాలి. తర్వాత తర్వాత ఎట్లా రాజకీయం అనేది ముఖ్యమంత్రి కాకముందు వ్యూహాలు చేసిండేమో కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిపోయింది వ్యూహాలన్నీ కూడా. అదేంది మన భాషలో మతి మరుపు, అదేంది ఇంకేమో అంటారు కదా, మర్చిపోతాం కదా. మతి మరుపుతో పాటు ఇంకొకటి ఇక అవసరం లేదులే అంటే ఆలోచనలు బంద్ చేసిండు ఇక అనేది ఒకటి అనిపిస్తుంది. టార్గెట్ చేస్తే భారతీయ జనతా పార్టీ విపక్షాలు అన్నింటిని చేయాలి.
లేదు విపక్షాలను చేయకపోతే ఇగో మేము గిది చేసినాం రా బాయ్, 12 నెలలు 12 నెలలు ఏడాది 2 సంవత్సరాలలో గిది చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇగో పలానా రేవంత్ రెడ్డి మార్క్ అంటే గిది, అదన్నా చెప్పుకోవాలి. ఇది చెప్పడు, అక్కడ అందరినీ టార్గెట్ చేయడు, వన్ వేల్నే వెళ్తాడు. అది జరంతా మంచిగా అనిపిస్తలేదు భయ్. ఈ పార్టీకైనా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎట్లుండాలి? అరే ఇవాళ రేవంత్ రెడ్డి గా కాలంలో కేసీఆర్ పరిపాలనలో కేసీఆర్ ప్రెస్ మీట్ పెడుతుండంటే ఇట్లా చెవులు అందరూ కూడా ఇక నిక్కబెట్టి వినేటోళ్ళు. కేసీఆర్ ప్రెస్ మీట్ అట, అమ్మో ఇవాళ ఏం చెప్తాడో ఇవాళ ఏం చెప్తాడో అన్నట్టు ఒక ఉత్కంఠ ఉండేది. కానీ రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతుండంటే అసలు ఆ సభలు జిల్లాలలో సభలు జరుగుతున్నాయి, సభ కూడా జరిగిందా అనే కాడికి అయిపోయింది. ఆ ఉత్కంఠ ఎందుకు రావట్లేదో నాకు అర్థం. ఎందుకు రాదు అంటే వన్ వేల్నే కొడుతుండు, అదవుతుండే. ఒకసారి చూద్దాం. ఈడ రాష్ట్రాన్ని దోచుకు తిన్నా మీ ఆకలి తీరలేదా? మళ్ళీ నూరి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నా మీ ఆకలి తీరలేదా? 10 ఏళ్ళు కేసీఆర్ కుటుంబం తెలంగాణను దోసుకున్నది. ఓకే, దోసుకున్నది ఎవరన్నారు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దోసుకున్నది ఎవరు? ముఖ్యమంత్రి మాటకే వెళ్దాం మనం, మళ్ళీ ఎవ్వల మాట కాదు. మరి నువ్వేం చేస్తావు? ఆహా, నువ్వేం చేస్తున్నావు? 2 ఏళ్ళు అయింది, 2 ఏళ్ళు అయింది కదా, 12 నెలలు 12 నెలలు 24 నెలలు. నీ దగ్గర విచారణ వ్యవస్థ ఉంటుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, అన్ని రకాలుగా డిపార్ట్మెంట్లు నిరూపించలేకపోయినవి ఎందుకు? సరే, రేవంత్ రెడ్డి అనేట ఆయన కొడంగల్ నియోజకవర్గంలో ఒక సామాన్య వ్యక్తి అంటే మేము పట్టించుకోం, లేదా కొడంగల్కి ఎమ్మెల్యే అంటే కాస్త మాట వింటాం, ఎంపీ అంటే అరే ఈయన ఏదో మాట్లాడుతుండు అని ఆలోచిస్తాం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, అన్ని శాఖలు అన్ని వ్యవస్థలు నీ చేతిలో పెట్టుకొని ఆరోపణ ఏంది అంటానా, దాన్ని నిరూపితం చేయకపోవడానికి కారణం ఏంటి అంటున్నా. ఎన్ని రోజులు ఇట్లా ఆరోపణలు చేస్తారు అంటున్నా. దానికి సమాధానం ఉందా ముఖ్యమంత్రి గారు? మిగులు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్లు అప్పుల పాలు చేసింది. బరాబర్ అవుతుంది భయ్, ఎందుకు కాదు? ఎట్లా కాదు చెప్పు. ఆయన ఏమన్నా ఇంట్లో ఏమన్నా ఇదేంది వాళ్ళ ఇల్లు, అదేంది మన ప్రగతి భవన్, అదే కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు నివాసం ఉన్న బిల్డింగ్ పేరు ప్రగతి భవనే కదా, దాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టిల్లు కదా. బాత్రూములు మొత్తం బంగారు ఆభరణాలతో టైల్స్, ఆఖరికి బుల్లెట్ ప్రూఫ్స్, బాత్రూంలో కూకున్న సింకు కూడా బంగారంతో ఉన్నదని ముచ్చట్లు చెప్పినావు. మరి భట్టి విక్రమార్క గారు బంగారంలో కూకుంటున్నారా లెట్రిను? బంగారు బాత్రూమ్ రోజు చూస్తున్నారా? ఎట్లున్నా ఉన్నదా మరి బంగారం ఏమన్నా దోపిడీ గురైందా? మళ్ళీ మీరు అధికారంలోకి దిగేటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ బంగారు అన్నీ మాకు మీడియా పెట్టేసి ఇగో బాత్రూంలో ఇగో ఈ టైల్స్ ఇంత బంగారం కేసీఆర్ పెట్టిండి, కిటికీలని బంగారమే, ఆఖరికి ఆడ ఊకొని మోషన్ పోయేది కూడా బంగారం ఉన్నది, నీళ్ళు వచ్చే పైపు కూడా బంగారం ఉన్నది, ఆడ సింకు కూడా బంగారం, అవన్నీ మాకు చూపెట్టాలా. మరి మళ్ళీ లైవ్లో మీరు ఏమైనా దోసుకపోయారు మాకు, మీ మీద అనుమానం కూడా ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీ మీద అందరి మీద అనుమానాలు ఉన్నాయి, మరి అదేదో చూపెట్టమను. ఏమైపోయింది?
ఏమైపోయింది? దాన్ని ఎందుకు నిరూపించలేకపోయారు? అంతకుముందు బంగారు బుల్లెట్లు, బంగారు ప్రూఫ్స్తోని మొత్తం బుల్లెట్ ప్రూఫ్ బంగారు ఆభరణాలతో చేసిందని నోరు నాలిక అరిగదాకా మాట్లాడారు కదా, నిరూపించిర్రా? దాంట్లో ఎవరు ఉంటారు అనుకుంటాను? భట్టి విక్రమార్కగా మద నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వారి సతీమణి. ఆ ముందే మన వైఎస్ రాజశేఖర రెడ్డి నివాసం ఉన్న ఇంట్లోనేమో మన మంత్రి సీతక్క ఉంటున్నది. ఆఖరికి ప్రజా సమస్యల కోసం పరిష్కరించాల్సిన ప్రగతి భవన్ కాస్త ఎంగేజ్మెంట్లకు వాళ్ళ కుమారుడు దాన్నే జరిగింది. వివాహానికి సంబంధించిన నిశ్చితార్థం ఏదో జరిగింది, నాకు తెలియదు సరిగ్గా. దానికి అది ప్రజా సమస్యల కోసం అండి. కేసీఆర్ ఎందుకున్నాడు ప్రగతి భవన్? ప్రగతి భవన్ ఎందుకు ఇచ్చింది? దాని ఆశ ఏంది, ఆశయం ఏంది? కుదర తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలా దయచేసి. నేనేమంటున్నానంటే అక్కడ అది బుల్లెట్ ప్రూఫ్ సంబంధించిన బాత్రూమ్లలో బంగారంతో మొత్తం టైల్స్ సింకులు అవన్నీ చేపించిండు అన్నారు. మరి మన వీళ్ళ ప్రభుత్వం దమ్న దిగిపోయేటప్పుడు అది మన టైల్స్ మన బంగారు ఆభరణాలతో ఉన్న బాత్రూంలో మనకు అప్పచెప్పాలి. అడుగుర్రి, మనదే వాటాది, తెలంగాణ సంపద. వీళ్ళే చెప్పిళ్ళు. మరి ఉన్నాయా లేదా ఒక రోజు పోయేద్దామని కూడా అనుకుంటున్నా, కానీ సెక్యూరిటీ సమస్య వస్తుంది. దోసుకున్నాడు, ఏడ దోసుకున్నాడు, ఏడ దాచుకున్నాడు అయ్యా? 8 లక్షల కోట్ల రూపాయలు అంటున్నావు, రుణమాఫీ చేసిండు, రైతులకు రైతు పెట్టుబడి ఇచ్చిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, మల్లన్న సాగర్ రిజర్వాయర్లు ప్రాజెక్టులు కట్టిండు, దాంతోపాటు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు. ఏం తక్కువ చేసిండు అయ్యా కేసీఆర్? ప్రతిసారి కేసీఆర్ దోచుకున్నాడు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండంటే నిరూపించు, నిరూపించు. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నది ఎనుముల రేవంత్ రెడ్డే కదా, ప్రభుత్వమే కదా, నిరూపించమనుర్రి. అరే మీ దగ్గర వ్యవస్థ ఉన్నది భయ్, మీ దగ్గర ఒక ఆయుధమే ఉన్నది, ఆయుధంతో నిరూపించండి. ఏ డిపార్ట్మెంట్ లేదు, పోలీసు వ్యవస్థ కానుండి మొదలు పెడితే అన్నీ మీ దగ్గరే ఉన్నాయి కదా. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఏంది వాళ్ళ ఏంది KTRకి ఏమన్నా మొత్తం బంగారు ఆభరణంతో బిల్డింగ్ కట్టించిండా, హరీష్ రావు కట్టించిండా, కవిత కట్టించిండా? 8 లక్షల కోట్లు దోసుకున్నాడు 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 అని అప్పుడు ఓ యో ఎట్లా అంటే మా ఇంటికాడ మా అదేంది మా కుక్కలు ఉండే సాదుకునేటి ఏమన్నా పోయినాయి, ఇప్పుడు బయటికి పంపించినట్టున్నా. అవి రోజు పొద్దుగా లేవంగానే ఎవరన్నా అత్త అరుస్తాయి. అట్లా ప్రెస్ మీట్లు పెట్టి దారుణంగా మాట్లాడేళ్ళన్ని అన్ని రాజకీయ పార్టీలు. కానీ దాన్ని నిరూపించడంలో వైఫల్యం చెందుతున్నారు అనేది తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఇప్పుడు కుక్క అరుస్తుంది, మనం అరుస్తుంది, దానికి డిఫరెన్స్ ఉండాలి కదా, డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రభుత్వ యంత్రాంగం మన చేతిలో ఉంది, ప్రభుత్వం మనది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించాలి కదా, 8 లక్షల కోట్ల రూపాయలు పలానా దాంట్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు దోపిడీ చేసిండు, అది చేసిండు, ఇది ఏమైపోయింది చెప్పలేకపోతున్నా. ఇగో ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీకి కేటీఆరే పెద్ద గుదిబండ. ఎవరు? ktr. కల్వకుంట్ల తారక రామారావు. కల్వకుంట్ల తారక రామారావు పుణ్యమా అని హైదరాబాద్ కాస్త ఓ బ్రాండ్ ఇమేజ్లోకి వెళ్ళింది. అది నిజం ముచ్చట. అనేక కంపెనీలు రావడానికి సాక్ష్యం, నిలయం ఈ రాష్ట్రంగా మారిపోయింది. అయితే ఇదంతొద్దు, సరే బీఆర్ఎస్ పార్టీకి ktr అనేట ఆయన గుదిబండ అయిందని రేవంత్ రెడ్డి చెప్తుండు కదా. మన అమెరికా అధ్యక్షుడు ఆయన పేరేం పేరు డొనాల్డ్ ట్రంప్, వాళ్ళ కూతురు ఇవాంకా ట్రంప్ ఉండే. హైదరాబాద్కు వచ్చినప్పుడు ఒక సమ్మిట్ జరిగింది. జరిగినప్పుడు ఆమె పక్క ఊకొని ktr మాట్లాడింది కదా, సేమ్ మళ్ళా ఇవాంకా ట్రంప్ని ఇన్వైట్ చేద్దాం, సేమ్ అలాంటి సమ్మిటే పెడదాం, ఆ పక్కన ఇవాంకా ట్రంప్ను కూర్చోబెడితే ఈ పక్కన నిన్ను కూర్చోబెట్టి మైక్ ఇస్తాం, ఏం మాట్లాడుతావు, కస్బుస్ బుస్ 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 అంటారా, లేకపోతే ఇంగ్లీష్ ఫ్లూయెన్సీగా మాట్లాడు. ఎంత అద్భుతంగా మాట్లాడిండు, ఎంత అద్భుతంగా ఆకర్షించే విధంగా మాట్లాడి మన రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలకు హైదరాబాద్ బ్రాండును ఎంత అద్భుతంగా చూపెట్టిండు. ఏం గుదిబండ, ఏం చేసిండు ktr తెలుసా? నీ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన లగచర్ల బాధితులను కాపాడిండు. నల్గొండ జిల్లా రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. మూసీ నది సుందరీకరణ పేరుతో జరుగుతున్న స్కామ్ను బయటపెట్టిండు. హీల్ట్ పాలసీతోని 5 లక్షల కుంభకోణాన్ని బయటపెట్టిండు. నిరుద్యోగులకు చేస్తున్న అన్యాయాన్ని పక్కన పెట్టిండు, బయట పెట్టిండు. దాంతోపాటుగా మీరు ఏదైతే కళ్యాణ లక్ష్మి దాంతోపాటు తులం బంగారం అన్నారో దాని గురించి లొల్లి పెట్టిండు. దాంతోపాటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి మొత్తమే పరిపాలన వ్యవస్థ ఎట్లున్నది అనేది నిరూపించిండు. ఆయన మంచిగానే ఉన్నాడు. ఎందుకంటే 24 గంటలు మీకు ఏంది నడవాలి, ఎడ్లను కాక ఎట్లా ఓడుస్తాడో ప్రభుత్వాన్ని అట్లా సురకలు వేస్తున్నాడు కాబట్టి మీకు ఆ భయం ఉంటుంది, దానిలో తప్పు లేదండి. ఆయన ఉన్నన్ని రోజులు పార్టీని ప్రజలే బొంద పెడతారు. కాంగ్రెస్ పార్టీ కూడా మీరు అనుకుంటున్నారేమో కానీ రేవంత్ రెడ్డికి ఒక విషయం, ఒక లాజిక్ మర్చిపోయిందండి, ఇది నేను గుర్తు చేయదలుచుకున్నా. లగడపాటి రాజగోపాల్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో సారు కళలన్నీ తెలుసు కదా, సెక్రటరియట్ ముందు గేటు వెనక గేటు దగ్గర ఎక్కడ నిరసన కూకున్నాడు, ఆ తర్వాత ఎట్లా జార్పిట్ట లెక్క జుర్రుమని పరారైండో తెలుసు కదా. ఆ తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఏమయ్యా ఈటల రాజేందర్ ఒక్క రూపాయి అంటే రూపాయి అని నిండు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది కదా. ఏడున్నారండి వీళ్ళు? తెలంగాణ రాష్ట్రంతోని తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలను ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడితే పరిస్థితి ఎట్లున్నదో చూసారు కదా, గట్లనే ఉంటుంది.
నిరుపేదలకు కనీసం రేషన్ కార్డు ఇవ్వలేదు. నల్గొండపై కక్ష కట్టి ఎస్ఎల్బీసీని పట్టించుకోలేదు. ఆ నల్గొండ ఓనాడు నల్గొండ ఫ్లోరైడ్ బండగా మారేది. ఈరోజు ఆ ఫ్లోరైడ్ అనేది లేకుండా ఫ్లోరైడ్ రహిత నల్గొండగా మార్చింది కల్వకుంట్ల చంద్రశేఖరుడే. కాదని నిరూపించమనురి. ప్రాజెక్టు వద్ద 8 మంది చనిపోతే మామ అల్లులు డ్యాన్స్ చేశారు. ఒకటి నాకు అర్థం కాదు, ఎస్ఎల్బీసీలో చనిపోతే కనీసం వాళ్ళ యొక్క ఏంటంటే కనీసం వాళ్ళ డెడ్ బాడీలను బయటికి తీయలే, వాళ్ళు చనిపోయిన వ్యక్తులను బయటికి తీసుకురాలే. ఇంకా దాని గురించి ఇంకా మీరు మాట్లాడితే ఉన్నిజ్జత పోతుంది. వద్దు, ఇక్కడికే ఆపేరు. ఇక 600 అయినా టన్నెల్ను పూర్తి చేసి తీరుతాం. చేయి చేయి ఎట్లా చేస్తారు? ప్రజాప్రభుత్వంలో అన్ని వర్గాలకు న్యాయం. ఏ వర్గానికి? జర్నలిస్టులకు న్యాయం చేయపోతేవి, డిజిటల్ మీడియాకు న్యాయం చేయపోతేవి, నువ్వు ఇంకెవరికి న్యాయం చేస్తావు అని కళ్ళ ముంగట 24 గంటలు నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చెప్పేమో ఏంది ముచ్చట్లన్నీ కూడా తెలంగాణ సమాజానికి తెలియజేస్తున్న మీడియానే నువ్వు పెడచెవిన ఇచ్చినావు. ఇంకా నువ్వు ఏదో చేస్తావు. రాష్ట్రంలో 3 కోట్ల మందికి పైగా సన్నబియ్యం, 4.5 లక్షల మంది ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, తెలంగాణ సమగ్ర అభివృద్ధిని చాటేందుకు గ్లోబల్ సమ్మిట్. మద్యానికి ఆశపడి పొంకనాల ఆ పోషిగాళ్లకు ఓటేయద్దు, మంచోళ్లను సర్పంచ్లుగా గెలిపించుకోండి. దేవరకొండ సభలో revanth reddy గారట. ఇక్కడ నేనేమంటున్నానంటే మళ్ళా మళ్ళా చెప్తున్నా, శకం ముగిసింది. నేను మళ్ళా చెప్తున్నా, మీరు మళ్ళా మళ్ళా గుర్తుపెట్టుకోర్రి, కాంగ్రెస్ మర్చిపోర్రి కదా, అయిపోయింది దీని పని. ఎందుకు అంటే దీనికి శత్రువులు ఎవరు బయట లేరు, ఆ పార్టీలే ఉన్నారు. వీళ్ళు చెప్పేది ఏది కూడా నిజం లేదు. ఎస్ఎల్బీసీ ప్రమాదం ఎవరి ప్రభుత్వంలో జరిగింది, ఎవరు చనిపోయారు, చనిపోతే ఎవరు రక్షించాలి, ప్రభుత్వం ఏం చేయాలి, చేసి వాళ్ళ కుటుంబాలకు ఏం న్యాయం చేయాలి, చేసిందా? చేయలే. ఏం చేసిందని? ఏదో చేసింది, ఏదో చేసింది, ఏదో చేసింది, ఏదో చేసింది, ఏదో చేసిందని చెప్పే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇది రేవంత్ రెడ్డి గారి ముచ్చట. గిట్లున్నాక ఇంకేం చేస్తాం? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేపై అంశాల మీద.